శివ స్వరూపం నాగలింగ వృక్షం. హిందూ పురాణ ఇతిహాసాల ప్రకారం నాగలింగ వృక్షం పవిత్రమైంది. దీని పూల మధ్య భాగం శివలింగం, దానిపైన పడగ విప్పిన సర్పం వలె ఉంటుంది. అందువల్ల దీనిని నాగలింగ పుష్పమని, శివలింగ పుష్పమని అంటారు. శివలింగ వృక్షం శివుడి జటాజూట ఆకృతిలో వెంట్రుకలు విప్పారినట్లుగా ఉంటాయి. పుష్పాలు కొమ్మలకు పూయకుండా వెంట్రుకలు వంటి జడలకు పూస్తాయి. పైభాగాన నాగపడగ కప్పి ఉన్నట్లుగా ఉండి లోపల శివలింగాకృతిలో ఉంటాయి. దీనిని మల్లికార్జున పుష్పాలుగా కూడా పిలుస్తారు. ఇవి అద్భుత సుగంధ పరిమళాలు వెదజల్లుతుంది. ఈ పువ్వును హిందువులు పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు శివుడే వృక్ష రూపంలో కొలువై ఉన్నాడని భావిస్తారు. ఈ వృక్షం పుష్పాలు సర్వదేవతలకు, ముఖ్యంగా శివునికి ప్రీతికరం. ఈ పూలతో శివుణ్ణి పూజించడం శివభక్తులకు ఒక వరం వంటిదిగా భావిస్తారు. శివలింగ పుష్పాలతో శివ పూజ చేస్తే జన్మరాహిత్యం పొంది అంత్యమున కైవల్యం పొందుతారని శివపురాణం చెప్తోంది. ఈ పుష్పం సమర్పించినప్పుడు తప్పనిసరిగా ఆ దేవతల శిరస్సు లేదా భుజాలపై మాత్రమే అలంకరించాలి. పాదాల వద్ద ఉంచరాదు. పార్వతీదేవికి మాంగళ్యంలో అలంకరిస్తారు. ఇది లెసిథిడేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం కౌరవ్ పిటా గియానెన్సిస్. ఆంగ్లంలో దీనిని కెనన్ బాల్ ట్రీ అంటారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.